ఓం శ్రీ మాత్రే నమః. గృహంలో శుభకార్యాలు త్వరగా జరగాలి అంటే మనం సహజంగా గమనిస్తూ ఉంటాము, కొంతమంది ఇళ్లలో కొన్ని సంవత్సరాలుగా గృహంలో అసలు ఎలాంటి శుభకార్యము జరగలేదు అని చెప్పేసి వాపోతూ ఉంటారు. యథార్థంగా తెలియజేస్తారు. నాకు కూడా చాలా మంది క్లయింట్స్ అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అమ్మ, మా అబ్బాయికి 40 ఏళ్ళు దాటింది, ఇద్దరు కొడుకులకి అంతే 40 ఏళ్ళు 45 ఏళ్ళు దాటినాయి, ఇంకా వివాహం జరగలేదు, సొంతిల్లు కొనుక్కుందామనంటే సొంతిల్లు రాలేదు. అలాగే అది ఆడపిల్లల విషయంలో కూడా మా అమ్మాయి 30 ఏళ్ళు దాటిందమ్మా, ఇంకా ఇంతవరకు వివాహం జరగలేదు అని కానీ, లేదా సొంతిల్లు కట్టుకోవాలి అని అనుకుంటే ఇంతవరకు మాకు కుదరలేదు అని కానీ, అలా ఎలాంటి శుభకార్యం గృహంలో జరగలేదు, దాదాపుగా 25-30 సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఎలాంటి శుభకార్యం జరగలేదు అని చెప్పేసి యథార్థంగా చాలామంది బాధపడుతూ ఉంటారు. మనసు కష్టం అనిపిస్తుంది. కానీ అమ్మవారి దయ వల్ల చక్కని పరిహారాలు అనేవి తెలియచేసిన తర్వాత చక్కగా శుభకార్యాలు జరిగినాయి. వాళ్ళకి వివాహం అయ్యింది, సొంత ఇల్లు నిర్మించుకున్నారు, పిల్లా పాపలతో చక్కగా ఉన్నారు. అలా ఏంటంటే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది నాన్న. పరిష్కారం లేని సమస్య ఎప్పుడు కూడా ఉండదు. కొంచెం ఓర్పు, సహనము అనేది ఇంపార్టెంట్. అయితే సరే, ఎనీహో సరే, గృహంలో శుభకార్యాలు జరగాలి అని అంటే మీరు గురువారం నాడు తప్పనిసరిగా ఆచరించేది గురువారం రోజు కనీసంలో కనీసంగా యథార్థంగా 21 గురువారాలు చేయాలి. లేదా మేము అంత చెయ్యలేకపోతున్నామమ్మా, మా వల్ల కావట్లంటే మరి 3 గురువారాలైనా చేయండి. వాస్తవంగా 21 గురువారాలు చేయాలి. 21 గురువారాల లోపు డెఫినెట్గా శుభవార్తల మీద శుభవార్తలు వింటారు మీరు. ఏం చేయాలి? సహజంగా పరమేశ్వరుడికి అభిషేకం అనేది చేస్తుంటాము. గురువారం నాడు మాత్రం కొంచెం చక్కగా నీరు, గంగాజలం అంటాం, అంటే నీరు, ఆ నీళ్లు తీసుకొని అందులో కాస్త పసుపు వేయండి. పసుపు అందులో వేసి చక్కగా ఆ నీటితో, అలాగే పసుపు వేసిన తర్వాత మీకు ఏదైనా సువర్ణము అంటే మీ వేలికి ఏదైనా ఒక ఉంగరం ఉండి ఉంటే ఉంగరాన్ని కూడా అందులో వేయండి. అంటే బంగారముది ఏదైనా ఒక ఉంగరం కావచ్చు, చెవుది కావచ్చు, ముక్కుబుడ కావచ్చు, సువర్ణం అనేది సపరేట్గా ఎక్స్ట్రాగా ఉందంటే అది కావచ్చు, నీళ్ళల్లో వేసి ఉంచి జస్ట్ ఆ చెంబులో అలా వేసి ఉంచండి చాలు. అది వెండి చెంబో రాగి చెంబో ఏదైనా ఉంటుంది. ఆ పాత్రలో పసుపు వేసి నీరు పోసి పసుపు నీళ్లు అందులో కొంచెం సువర్ణం వేయండి, పసుపు బంగారం. ఆ నీటితో అభిషేకం చేయండి. డెఫినెట్గా శుభవార్త వింటారు నాన్న. మళ్ళీ మర్చిపోకుండా అది తీసి ఆ రింగు పెట్టుకోండి. మళ్ళీ మర్చిపోకండి, మర్చిపోకుండా చక్కగా తీసి మళ్ళీ మీ ధరించవచ్చు. ఆ నీటితో కనుక పసుపు నీటితో అంటే సువర్ణము పసుపు నీరు కలిపి కనుక చక్కగా అభిషేకం చేశారు ఆ పరమేశ్వరుడికి గురువారం నాడు, అంటే 21 గురువారాలు కనుక గుర్తుపెట్టుకొని మీరు చేశారు అని అంటే డెఫినెట్గా గృహంలో శుభకార్యాలు జరుగుతాయి నాన్న. మీరు ఏ సంకల్పం అయితే అనుకున్నారో ఆయా సంకల్పము అనేటువంటిది డెఫినెట్గా నెరవేరుతుంది. మీరు ప్రయత్నం చేసి చూడండి, షూర్గా అవుతుంది.
శుభవార్త వింటారు, మీరు అతి త్వరగా వింటారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.